కొద్దిగా సైడ్ తీసుకో.
వేసుకుంటా. ఆడ అభిషేకం చేసుకోండి.
వీళ్ళంతా చెల్లెలు, అక్క చెల్లెలు.
నల్లబోతులు.
మామ, జయరామ మామ.
ఇంకా ఉన్నారా?
నిజం నిజం.
చందు, అందరూ బాగుండాలా, మీ అన్న మీ తమ్ముడు నేను బాగుండాలని కోరుకోండి. చందు.
ఏం చేస్తావు? రిప్లై.
మీకోసమే బయటకు
పెద్ద పెద్ద పెద్ద.
కొంచెం.
గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న గుత్తి మండలంలో ఉన్న మీ తమ్ముడు, మీ అన్న గుమ్మనూరు నారాయణ మా అక్క చెల్లెమ్మలందరికీ రాఖీ పండగ సందర్భంగా రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మాకి మా బావ బావమరుదుల సమస్య వస్తే ఖచ్చితంగా నువ్వు తీర్చాలా చూడు.
తెలుసా?
నా సినానా, ఇక్కడ చూడు నా సినానా, చికెన్ సినానా.
కేంద్రం రాజస్థాన్లోని మౌంట్ అబు. మొట్టమొదట ఈ సంస్థ 1936వ సంవత్సరంలో పాకిస్తాన్లో మొట్టమొదట స్థాపించడం జరిగింది. 1951వ సంవత్సరంలో ఈ సంస్థను మౌంట్ అబు ఆరావళి పర్వతాల వైపు మార్చడం జరిగింది. అయితే విశేషంగా ఈరోజు మనం రక్షాబంధనం సందర్భంగా కలుసుకున్నాం కాబట్టి అన్న పర్మిషన్ ఇవ్వడంతో మీ అందరికీ అసలు రక్షాబంధనం అంటే ఏమి, ఏది రక్షించే బంధనం, ఎవరు ఎవరిని రక్షించే వాళ్ళు అని మనందరం కూడా పరిశీలించినట్లయితే ఈ శ్రావణ మాసమే చాలా విశేషమైన నెలగా ఆచరిస్తూ ఉన్నారు. చూడండి, ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమేమి, అందరికీ కులమత భేదం తేడా లేకుండా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవమేమి, ప్రతి రోజు కూడా శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శనివారం ప్రతిరోజు కూడా శుభదినమే. మరి ఇలాంటి శుభదినంలో ఈ యొక్క రాఖీని ఎందుకు జరుపుకుంటున్నాం? అసలు రక్షాబంధనం అంటే ఏమిటి? ఇంతకు చూడండి, పేరులోనే ఉంది రక్షించే బంధనం కదా. మనము ఈ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకున్నామంటే, భారతదేశంలో వచ్చినటువంటి శత్రువులు ఆంగ్లేయులను పారద్రోలి మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అని చెప్పి ఆచరిస్తూ ఉన్నాం. అయితే మన లోపల కూడా శత్రువులు ఉన్నాయి. దీన్నే భగవద్గీతలో చెప్పడం జరిగింది. అంతర్శత్రువులను జయించిన వాడే నిజములు ఏవి అంటే మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు. దీన్ని గెలిచిన వాడే నిజమైన విజయుడు. మరి ఈ శత్రువుల నుంచి రక్షించుకోవడమే నిజమైన రక్షాబంధనం. అయితే ఈరోజు చెల్లెలు అన్నకు రాఖీ కడుతుంది. సో ఎందుకు అన్నకే ఎందుకు కడుతుంది? చెల్లెలకు అన్న మాత్రమే రక్షకులా అని ఆలోచిస్తే, అనారోగ్యం సమయంలో డాక్టర్ రక్షిస్తున్నారు, ఏదైనా సమస్య వస్తే పోలీసులు రక్షిస్తారు, కోర్టులు రక్షిస్తాయి, డాక్టర్లు రక్షిస్తారు, దేశ సరిహద్దుల్లో ఆర్మీ కూడా రక్షిస్తోంది. వాళ్ళందరికీ కట్టకుండా అన్నకు మాత్రమే, తమ్ముడికి మాత్రమే ఎందుకు కడుతున్నారు ఈ రాఖీ అంటే, ఈ అన్నా చెల్లెళ్ళ సంబంధం చాలా పవిత్రమైన సంబంధం. అందుకే చూడండి, స్వామి వివేకానంద చికాగో సమావేశాలకు వెళ్ళినప్పుడు సభలో ఎంతోమంది ఉపన్యసించారు. కానీ ఒక్క స్వామి వివేకానంద ఎప్పుడైతే "We are all brothers and sisters" అనే శబ్దం ఉచ్చరించారో అప్పుడు మొత్తం సభ అంతా చప్పట్లతో మారుమ్రోగిపోయింది. కారణం ఏమి అంటే, we are all brothers and sisters. ప్రతిరోజు మనం చేసే ప్లెడ్జ్లో కూడా, స్కూల్లో కూడా నేర్పిస్తారు, భారతీయులం మనమంతా సోదరులం. అయితే ఈనాడు మనం చూస్తున్నాం, సోదరులం అనే దృష్టి, వృత్తి ఎక్కడ ఉంది? సో నిజమైన సోదరత్వం, మొన్న మనం న్యూస్ విన్నాము, కలకత్తా న్యూస్ మీ అందరికీ కూడా నాకంటే చాలా బాగా తెలుసు. ఎవరు ఇన్ని చట్టాలు వచ్చినాయి, ఇన్ని పద్ధతులు వచ్చినాయి, ఎవరు ఎవరిని రక్షిస్తున్నారు?
కాబట్టి నిజంగా రక్షణ దేని నుంచి పొందాలి అంటే మన లోపల ఉన్న శత్రువుల నుంచి రక్షణ పొందాలి. సో అందుకే ఈరోజు మీకు కట్టబోయే రాఖీలో ఒక జ్యోతి స్వరూపంలో సింబల్ అనేది ఉంటుంది ఈ రాఖీలో. అంటే మనందరి యొక్క రక్షకులు జ్యోతి స్వరూపుడు పరమాత్మ అని. దానికి హిందువులు దీపారాధన చేసి పూజలు చేస్తున్నారు. ముస్లిం సహోదరులు నూర్ అంటారు. నూర్ అంటే కూడా అర్థం వెలుగు, ప్రకాశం అని. క్రిస్టియన్ సోదరులు గాడ్ is light అని చెప్పి క్యాండిల్ని వెలిగిస్తున్నారు. షిరిడి సాయి కూడా సబ్కా మాలిక్ ఏక్ హే అని అన్నారు. గురునానక్ కూడా ఏక్ ఓంకార్ ఓంకార్ నిరాకార్ అని అన్నారు. భగవంతుడు ఒక్కడే, ఆయన జ్యోతి స్వరూపుడు. అది జరుగుతుంది. అయితే రాఖీ కట్టిన తర్వాత చెల్లెలు అన్నకు ఇక్కడ తిలకం దిద్దుతుంది. ఎందుకు బొట్టు పెడుతుంది అంటే, చూడండి, ఈనాడు అందరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది, కానీ బయటికి మొబైల్ ఫోన్ కనపడుతుంది, కానీ మొబైల్ వర్క్ చేయాలంటే లోపల సిమ్ కార్డ్ అవసరం. సిమ్మే లేదంటే మొబైల్ పనిచేయదు. ఫ్యాన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కరెంటే లేదు అంటే వేస్ట్. అలాగని ఈ శరీరంలో కూడా ప్రాణం, ఆత్మ, స్పిరిట్, ఎనర్జీ, శక్తి అనేది దేనైతే దానికే హిందువులందరూ బొట్టు అక్కడ పెట్టుకుంటున్నారు. ముస్లిం సహోదరులు సలాం అలేకం అంటున్నారు. క్రిస్టియన్స్ కూడా ఏం చేస్తారు? ప్రేయర్ చేసే సమయంలో ఆమేన్ అని ఈ విధంగా అంటారు. మీరు కూడా మీ అదృష్టం చూపించాలంటే ఏం చెప్తారు? తలరాత దేవుడు ఆ విధంగా రాసినారని ఇక్కడే చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడే ఆత్మ యొక్క నివాస స్థానం, దానికి గుర్తుగానే బొట్టు అక్కడ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత స్వీట్ ఎందుకు ఇస్తారు? చూడండి, ప్రతి చెల్లెలు కూడా నోట్లో స్వీట్ పెడుతుంది. ఎందుకు అంటే ఎట్లా స్వీట్ తింటే నోరు తీయగా అవుతుంది. అయితే మన జీవితం తీయగా మధురంగా కావాలంటే చెప్తారు కదా, శ్రేష్ఠ కర్మలు, శ్రేష్టమైన ఆలోచనలు, శ్రేష్ఠ సాంగత్యం, ఇది మన జీవితాన్ని మధురంగా చేస్తుంది. అదే అసలైనటువంటి రక్షాబంధన. సో ఈ రక్షలో ఉండాలని మీ అందరినీ కోరుతూ ఈరోజు మీ అందరికీ ఈ రాఖీని కట్టడం జరుగుతుంది. Thank you very much. అన్న, మీరు ఒకసారి గవర్నమెంట్ స్వామి వైపు నుంచి ఒక సైట్ వివేకానంద స్కూల్ దగ్గర ఆశానగర్లో ఇచ్చినారు. అక్కడ సాటర్డే ఆర్ సండే ప్రోగ్రామ్ పెడుతున్నాం, రాఖీ ప్రోగ్రామే. మీరు తప్పకుండా అక్కడికి రావాలి. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు. దీంట్లో మీ యొక్క స్పెషాలిటీ ఇందులో ఒకటి ఉంటుంది, ఒకటి పిక్ చేసుకోండి. ఇది గాడ్స్ బ్లెస్సింగ్. ఒకటి, you are powerful and healthy because you know that you are a spiritual ఏమంటున్నారు భగవంతుడు, పవర్ఫుల్.
చూడండి, దీంట్లో అన్నీ కూడా కార్యసాధకులు సుఖాల కోసం ప్రాకులాడకూడదు. చూడండి మీరు, నిజంగా ఒక రకమైన త్యాగమే కదా. రెస్ట్ లేదు, టైం భోజనం లేదు, ఎక్కడ తిరుగుతామో ఏమో. ఏదైనా కార్యం సాధించాలంటే ఫస్ట్ సుఖాలు వెతుక్కోరు. మంచి పనులు వెంటనే చేయాలి, ఎందుకంటే కాలం మన కోసం ఆగదు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఇది వచ్చేసేసి మనం పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్ చేశారు దీన్ని. పుట్టపర్తిలో 75 అడుగుల ఎత్తు శివలింగం.
శివలింగం.
శివలింగం ఇది మన ఇండియాలోనే పెద్దది అన్నమాట. ఒకసారి మీరు విజిట్ చేయాలి.
వీటిని పెద్దగా చేపించి ఆరు కట్టండి.
పెద్ద చేపించి ఇది ప్రింటే. కరెక్ట్.
మనం పెద్దవే ఇస్తాం కదా,
మంచి పని చేసి పోవాల, నెక్స్ట్ వచ్చి కూడా ఎట్లా కూడా వస్తాడు, అంతే కదా.
కరెక్ట్.
మంచిది అయిపోవటల్లా.
అందుకే చెప్తారు కదా, ఆలస్యం అమృతం విషం,
ఇతరులతో పోల్చుకున్నప్పుడు ప్రశాంతంగా జీవించగలం.
జీవించగలము.
కార్యసాధకులు సుఖాల కోసం పాకులాడకూడదు,
సుఖాల కోసం పాకులాడకూడదు, కష్ట నష్టాలను లెక్క చేయకూడదు.
లెక్క చేయకూడదు.
భగవద్గీత ప్రసాదం మీరు తప్పకుండా విజిట్ చేయాలి. మీకు కాల్ చేసింటిని నేను, అదే అదే అన్న నేను గ్లోబల్ సమ్మిట్ అని VVVIPs programme ఉంది, ఓన్లీ 2 days అన్న మీరు వచ్చేలాగా ప్లాన్ చేసి ఓన్లీ 2 ఉంటుంది అనేది మీరు అక్కడ అనుభవం చేయగలరు.
బిజీలో ఉన్నాను.
అంత మంచి ప్లేస్, అరావళి పర్వతాలు చూడాలి. ఏదో ఒకటి బాబా ప్రసాదం ఇది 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 ఇది.
అక్కనే చెప్పు, అక్కనే చెప్పు.
By thinking good thoughts every day, మీరు మంచి ఆలోచనలు ప్రతిరోజు చేస్తున్నట్లయితే you have gained the inner strength. మంచి ఆలోచనల ద్వారా ఏమవుతుంది, మనలో మానసిక బలం పెరుగుతుంది. టు ఫేస్ ఎనీ సిచ్యువేషన్, మానసిక బలం వచ్చిందనుకోండి ఏ సమస్యనైనా మనం ఎదుర్కోగలుగుతాము. విత్ ఏ స్మైల్, చిరునవ్వుతో. అయ్యో నాకే ఎందుకు వచ్చింది కాదు, రా చూసుకుందాం, నేను గెలుస్తాను, అది మీలో ఆ శక్తి ఉంది అంటున్నారు భగవంతుడు.
ఇదైతే వాస్తవం.
నేను.
ఇది ఇది ప్రసాదం. ఒకసారి మన సంస్థకు విజిట్ చేయాలా.
ఎప్పటికి ఇస్తారంట
You maintain the balance of responding. మీకు ఇచ్చిన రెస్పాన్స్లు ఏవైతే ఉన్నాయో బాధ్యతలను బ్యాలెన్స్ చేయగలరు. To situations with a cool head. అంటే మనకు రెస్పాన్సిబిలిటీస్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, గాబరా పడిపోతాం కదా. అలా కాకుండా ప్రశాంతమైన మనస్సుతో నువ్వు సాల్వ్ చేస్తావు.
ఉండరు.
And to people with a warm heart, అందరి మనస్సులలో కూడా నువ్వు ఉంటావు.
అన్న, అన్న.
ఎప్పటికీ అందుబాటులో ఉంటాను.
తప్పకుండా, thank you very much. తర్వాత మన పుట్టపర్తి నుంచి సీనియర్ సిస్టర్ వస్తున్నారు. ఓకే, మీ నా నెంబర్ కొంచెం మీరు ఫీడ్ చేసుకుంటే ఎప్పుడైనా మళ్ళీ తర్వాత. Of gratitude, you recognize and truly appreciate the gifts that life offer you at every moment. Your fortune multiples with each step you take. మీరు ఏ స్టెప్ తీసుకున్నా అది మీ అదృష్టం పెంచుతానే ఉంటుంది.
అది వాస్తవం.
అలాంటి సోల్ నువ్వు అంటున్నారు.
వాస్తవం.
ఆ? అంటే చెప్తారు కదా, మట్టి పట్టుకున్న బంగారు అవుతుంది అంటారు కదా, అలాంటి ఆత్మ అంటున్నారు భగవంతుడు.
బంగారు అవుతుంది.
కృష్ణన్న తీసుకోండి, మీరు తీసుకోండి. రాఖీ ఇచ్చేసింది, అందరికీ కట్టేస్తాను అందరికీ. Your happiness and smile lights up the divine spark in others. మీలో ఉండే హ్యాపీనెస్, స్మైల్, సంతోషము, చిరునవ్వు ఇతరుల యొక్క జీవితంలో ఒక స్పార్క్ తీసుకొని వస్తుంది, వెలుగుని తీసుకొని వస్తుంది. అలా అంటే మీ స్మైల్తోనే వేరే వాళ్ళల్లో కూడా ఏమంటారు, వెలుగుని నింపుతారు. మీరు తీసుకోండి, నేను చదువుతాను మళ్ళీ. లేదా మీరు చదవండి. ఎవరు రాఖీ కట్టుకోవాలి? Appreciate your own skills and talent to the best.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.